Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూన్ 26, 2023 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే ఈ నెల 28వ తారీఖున అంటే రానున్న బుధవారం రోజు తెల్లవారుజామున 5:06 ఈద్ అల్ అదా ప్రార్థనలు ప్రారంభమవుతాయని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి Ministry of Awqaf and Islamic Affairs వారు తెలియజేశారు. ఇందుకోసం అని చెప్పేసి కువైట్లో సుమారుగా 46 ప్రార్థనా కేంద్రాలను కూడా ఏర్పాటు చేసినట్టు వాళ్ళు తెలియజేస్తున్నారు. యథావిధిగా మసీదుల్లో ఏదైనా ప్రార్థనలు జరుగుతాయి, అవి కాకుండా ఈ 46 ప్రార్థనా కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు వాళ్ళు తెలియజేశారు. జనరల్గా మన పాస్పోర్ట్లో ఇంక్ మరకలు పడినా, లేదా పెన్నతో ఎవరన్నా రాసినా, లేదా చిరిగిపోయినా, ఒక పేపర్ కొద్దిగా చిరిగినా సరే ఆ పాస్పోర్ట్ అనేటువంటిది ఇన్వాలిడ్, దాన్ని పనికిరాదు, దాన్ని యాక్సెప్ట్ చేయరు. మళ్ళీ మనం కొత్త పాస్పోర్ట్ ఏదైనా చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే రానున్న రోజుల్లో ఇలాంటి వాటికి చెక్ పెట్టబోతున్నారు మన భారతదేశ ప్రభుత్వం. ఎందుకంటే పాస్పోర్ట్ సేవా దివస్ సందర్భంగా పాస్పోర్ట్ సేవా ప్రోగ్రామ్ 2.0ని ప్రారంభించారు. దీని ప్రకారం ఏంటంటే మన పాస్పోర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఈ పాస్పోర్ట్గా మార్చి అందులో చిప్ని అమర్చబోతున్నారు. సో ఆ చిప్లో మన డేటా అనేది చాలా సేఫ్గా పొందుపరచబడి ఉంటుందని చెప్పేసి మన విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి జయశంకర్ గారు ప్రకటించారు. అతి త్వరలోనే వీటిని అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఆయన తెలియజేశారు. సో దీని ద్వారా ఏంటంటే మనం విదేశాలకు వెళ్ళడానికి చాలా సులువుగా ఉంటుంది. అలాగే మన డేటా అనేది చాలా భద్రంగా ఉంటుంది. సో అందులో మన డేటా ఉంటుంది కాబట్టి మనం వెళ్ళినప్పుడు వాటిని మళ్ళీ చెక్ చేసి ముందుకి వెనక్కి పేపర్లన్నీ తిప్పి చూడాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఆ చిప్ దాన్ని అట్లా రీడ్ చేయగానే మొత్తం మన డేటా అంతా డిజిటల్ అయిపోతుంది కాబట్టి అందులో మనకి ఓపెన్ అవుతుంది. అది కూడా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాని యొక్క సహకారంతో ఈ చిప్ని రూపొందించబోతున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ త్వరలోనే ఈ సేవ ఏదైనా ప్రారంభమవుతుంది కాబోతుంది. ప్రారంభమైన తర్వాత మన పాస్పోర్ట్లను రానున్న రోజుల్లో డిజిటల్ పాస్పోర్ట్లు కానున్నాయి. కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారో అలాంటి వారి కోసం తనిఖీలు ఏదైనా చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగానే సాల్మియా ప్రాంతంలో ఇల్లు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా 22 మంది రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళని అదుపులో తీసుకున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అక్రమంగా మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక 5గురిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర సుమారుగా అర కేజీ క్రిస్టల్ మెత్ మరియు కొన్ని మత్తు పదార్థాలను ఉపయోగించేటువంటి రసాయన పదార్థాలు, 70 మత్తు మాత్రలను కూడా ఇల్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు కూడా రిఫర్ చేశారు.
సాల్మియా ప్రాంతంలో కాస్మెటిక్ వస్తువులను భద్రపరిచినటువంటి ఒక గోడౌన్ పైన కువైట్కి సంబంధించినటువంటి MOC అంటే Ministry of Commerce and Industries వాళ్ళు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో వీళ్ళు గుర్తించింది ఏంటంటే ఆ కాస్మెటిక్స్ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిపైనటువంటి లేబుల్స్ ఏవైతే ఉంటాయో అంటే ఎక్స్పైరీ డేట్ ఏదైతే ఉంటుందో ఆ డేట్లను వీళ్ళు మార్చడం జరిగింది. అంటే అందులో యాక్చువల్ డేట్ ఒకటైతే వీళ్ళు మళ్ళీ ఆ స్టిక్కర్లను తొలగించి వేరే స్టిక్కర్లు కొత్త డేట్ తోటి స్టిక్కర్లు అంటించినట్టు వాళ్ళు గుర్తించారు. దీంతో ఆ గోడాన్ని ప్రస్తుతానికి సీజ్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు.
تعليمات السيد معالي وزير التجارة محمد العيبان ومتابعة مدير إدارة الرقابة التجارية السيد عبد الرحمن المطيري، تم ضبط مخزن في محافظة حولي. يقوم هذا صاحب المخزن طبعا يتبع لها شركة كبرى في تجديد مواد طبية أو مواد تستخدم في التجميل منتهية الصلاحية بالأساس. يقوم في نزع التاريخ الصلاحية القديم ووضع تاريخ صلاحية بملصق ووضع صلاحية جديد، كذلك بختم تاريخ صلاحية جديد.
طبعا بتكليف من إدارة تفتيش الأدوية مدير الإدارة الدكتور ريم العيسى، وبالتعاون المشترك مع وزارة الداخلية ووزارة التجارة، توجهت لجنة من إدارة تفتيش الأدوية إلى المخزن المذكور اللي هو في السالمية، ولاحظت اللجنة عدة نقاط مهمة، أهمها اللي هي مخالفة شروط التخزين والأدوية موضوعة أو محطوطة على الأرض مباشرة. ثاني شغلة، لاحظت أن المستحضرات الطبية تحمل ادعاءات طبية، طبعا بعضها يحمل تاريخ صلاحية منتهي وبعضها صالح. ولاحظت اللجنة بعد أن بعض الأصناف يعاد تاريخ انتهاء الصلاحية عن طريق sticker موضوع.
సువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతం దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ పైన అంటే 80వ నెంబర్ రోడ్డు ఏదైతే ఉందో అందులో అంటే మాల్యాకి వెళ్ళేటువంటి రోడ్డు ఉంది కదా, ఆ బ్రిడ్జ్ పైన సుమారుగా మధ్యాహ్నం 1:35 ఒక భారీ ట్రక్ అగ్ని ప్రమాదానికి గురయ్యింది. అయితే ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరిగిందా లేదా అనే దాని గురించి మనకి పూర్తి సమాచారం అయితే ఇంకా లేదు. కానీ అగ్నిమాపక శాఖ వాళ్ళు అయితే మంటలను అదుపులో తీసుకొచ్చినట్టు తెలియజేస్తున్నారు.
పెట్టినా పెట్టినా ఎన్ని ఫైర్ బండ్లు ఉన్నాయి చూడు. కింద చూడాలి ఏం పడుతుంది పైనుంచి.
పెట్రోల్ నాదే.
పెట్రోల్ ట్యాంకరా?
కాదు, పెట్రోల్ ట్యాంకీలో కారుతాను చూడు, అది కానీ ఇదేం చేస్తాను దాన్ని ఆర్పకుండా.
సార్ అంతే పని చేస్తున్నా, నా పని చేస్తున్నా.
కువైట్లో బక్రీద్ పండుగ రానున్న సందర్భంగా కువైట్లో ఉన్నటువంటి ఈ పశువుల మార్కెట్ ఏదైతే ఉంటుందో అది చాలా బిజీగా ఉంది. ప్రస్తుతానికి చాలా డిమాండ్ అయితే కనుక అక్కడ పెరిగింది. జనరల్గా మనకి బక్రీద్ పండుగనే ఈ గొర్రెలు కానీ మేకలు కానీ ఇలాంటి వాటిని వధిస్తూ ఉంటారు కదా. అయితే వీటిల్లో ప్రస్తుతానికి ఉన్న డిమాండ్ కారణంగా ఒక్కొక్క జాతికి ఒక్కొక్క రకమైనటువంటి రేట్లు అయితే కనుక ప్రస్తుతానికి ఉన్నాయి. జనరల్గా ఈ జోర్డాన్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి గొర్రెలు ఏవైతే ఉంటాయో, అలాగే స్థానికంగా ఉన్నటువంటి కొన్ని రకాల జాతుల గొర్రెలు ఏవైతే ఉన్నాయో వాటికి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుందంట. అవి ఒక్కొక్కటి గొర్రె వచ్చి సుమారుగా 150 నుంచి 200 దినాల వరకు పలుకుతుందంట. అలాగే జోర్డాన్ మరియు సిరియా దేశాల నుండి దిగుమతి చేసుకున్నటువంటి గొర్రెలకు వచ్చి 110 నుంచి 150 దినాల వరకు ధర పలుకుతుందంట. అలాగే కొన్ని దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి గొర్రెలకు మాత్రం 70 నుంచి 110 దినాలు మాత్రమే ధర పలుకుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఈ 70 నుంచి 110 దినాల గొర్రెలు ఏవైతే ఉన్నాయో వీటిని ఎక్కువగా ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వారే కొంటుంటారంట. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి పశువుల మార్కెట్ ఏదైతుందో అక్కడ డిమాండ్ అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక KUWAITI DINAR మన భారతదేశం రూపీస్లో 266 రూపాయల 17 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్న సూకుల వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 18 దినార్ల 450 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 227 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త కొత్త మోడల్స్ని అయితే తీసుకొచ్చారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు.
మంది జాబ్ వేకెన్సీస్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు కాబట్టి మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే జెన్యూన్గా ఏదైనా వేకెన్సీలు ఉంటే కనుక మనకి సమాచారం అందించండి. అదే సమాచారం మనం వీడియోలో అందిద్దాం. దానివల్ల కొంతమందికి మనం ఉపాధి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. కొంతమంది సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ పెట్టారు, ఇవాళ జాబ్ వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి, అలాగే కొంతమంది పని కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. అందులో ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు మనకి మెసేజ్ పెట్టారు, వారికి డ్రైవర్ పని కావాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. అందులో ఒక సబ్స్క్రైబర్కి అయితే కనుక తనాదులు కూడా ఇస్తారంట, అకామ కూడా మార్చుకుంటాం అని చెప్పేసి చెప్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక ఉన్నట్టయితే మీకు డిస్ప్లేలో నేను ఒక 2 నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లో కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి పని కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. వంట, క్లీనింగ్, అలాగే పిల్లలు చూసుకోవడం, వీటిలో ఏ పని అయినా సరే పర్లేదని చెప్పేసి చెప్తున్నారు. మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉంటే ఉన్నట్టయితే కనుక మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయన కూడా పని కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి తబక్ పని కానీ, హౌస్ బాయ్ కానీ, దివానీలో పనిచేయడానికి కానీ, అలాగే గార్డెన్లో పనిచేయడానికి కానీ, ఇలాంటిది ఏదైనా సరే ఆయన పని చేస్తానని చెప్పేసి చెప్తున్నారు. మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్టయితే మీకు డిస్ప్లే నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఒక KUWAIT వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అకామా మార్చుకొని సుమారుగా 140 నుంచి 154 వరకు జీతం గడిస్తారంట. దీనికి మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లే నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహ్రా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు, ఒక KUWAIT వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్తున్నారు. వర్కర్ అంటే మీకు తెలుసు కదా, కద్దాం ఆడవాళ్ళు, తనాదుల పైన వచ్చే వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. అకామ మార్చుకొని సుమారుగా 120 నుంచి 134 జీతం గడిస్తారంట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.